బయటికి వెళ్దాం వస్తారా అని చెప్పనేసరికి కావ్య అడగడం అడగడమే తడవు రాజు వెళ్దాము అని చెప్పి అంకులాంటి నేను కళావతి బయటికి వెళ్ళొస్తాం, యామిని వస్తే చెప్పండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త రాజుని తీసుకుని వెళ్ళిపోతుంది. రాజు వెళ్ళొద్దు అని చెప్పినా వినే పరిస్థితుల్లో రాజు లేడు. కావ్యన ఏమీ అనే పరిస్థితిలో లేరు. ఏమన్నంటే తను నా భర్త అని ఎదురు తిరిగి సమాధానం చెప్తే వాళ్ళు ఏం చేస్తారు? ఏమీ చేయలేని పరిస్థితి. సైలెంట్గా ఊరుకుంటారు. యామిని కాస్త బయటికి వెళ్ళి తిరిగి వస్తుంది. తిరిగి వచ్చేసరికి రామ్ రామ్ అంటూ పిలిచేసరికి ఇంకెక్కడ రామ్, హా కావ్య వచ్చి రాముని తీసుకువెళ్ళిందనగానే మీరేం చేస్తున్నారు మమ్మీ, అసలు కావ్య ఎందుకు వచ్చింది, ఈ టిఫిన్ ఇదంతా ఏంటి, నువ్వే చేసావా అని చెప్పాను. కానీ లేదు, ఆ కావ్యే తీసుకొచ్చింది. రాజు టిఫిన్ చేయకుండా కూర్చునున్నాడు. కావ్య ఎప్పుడైతే టిఫిన్ తీసుకొచ్చిందో ఇంకా కావ్య దగ్గరుండి వడ్డించడంతో రాజు టిఫిన్ చేసి కావ్య రాజులిద్దరూ కూడా మరి బయటికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారో ఏంటో తెలియదు అని చెప్పాను. కానీ అలా వెళ్తుంటే మీరేం చేస్తున్నారు అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు యామిని, వెళ్లకుండా ఆపమంటావా? అలా ఆపడానికి అవకాశం ఉంటుందా? మేము ఆపితే మాత్రం రాజు ఆగుతాడా? ఆగే పరిస్థితిలో ఉన్నాడా? అలాంటి తప్పుడు మేము ఏం చెప్పాలి? మేమేం చెప్పినా చెడ్డ అవ్వడం తప్ప వేరే ఉపయోగం ఉండదని సైలెంట్గా ఉన్నాము అని చెప్పాను. కానీ ఇంతకీ ఆ కావ్య ఎక్కడికి తీసుకువెళ్ళింది అనేసరికి ఫోన్ చేయి, ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ ఇంకా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి హలో యామిని అని చెప్పాను. కానీ ఎక్కడున్నావు అని చెప్పనేసరికి కళావతితో కలిసి బయటికి వచ్చాను అని చెప్పాను. కానీ అదే ఎక్కడున్నారు అనగానే మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని చెప్పండి అని చెప్పి పక్క నుంచి కావ్య చెప్తుంది. ఆ మాటలు వినడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు రాజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి రాజు గనక వెళ్తే రాజుకి గతం మొత్తం గుర్తొచ్చిస్తుంది కదా, ఏదో రకంగా రాజు వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి యామిని కాస్త బయలుదేరిపోతుంది. అక్కడ యామిని చేసిన తప్పేంటంటే రాజును వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఎలా ఆపుతుంది, ఆపే పరిస్థితి ఉండదు కదా అన్న విషయం తెలియకుండా వెనక ముందు ఆలోచించుకోకుండా యామిని కాస్త వెళ్ళేసరికి రాజు దుగ్గిరాలింట్లో అడుగు పెట్టడం జరిగిపోతుంది. ఇంకా అందరూ చూసి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ రాజుని అసలు మాట్లాడనివ్వకుండా అందరూ ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళంతా అలా చేస్తున్నా కానీ రామ్ ఏం మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే వాళ్ళంతా పరిచయం ఉన్నట్టుగానే తన మనసు కనిపిస్తుంది. ఆ ఇల్లు కూడా ఎప్పుడో చూసినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రాజు అలా ఉంటాడు, చుట్టూ చూసుకుంటాడు, మొత్తం చూసుకుంటాడు. చూసుకునేసరికి ఏమైంది రాజు అలా చూస్తున్నావు అనగానే అది అది అని ఏం మా అంటే తను ఏమనాలో అర్థం కాని పరిస్థితిలో తను వాళ్ళని ఏమంటాడో అదే మాటతో ఏమీ లేదు నానమ్మ అంటూ తనకు తెలియకుండానే మాటలు వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు రాజ్ అని చెప్పాను కానీ నేనా అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు యామిని రానే వస్తుంది. రాజు చుట్టూ చూస్తాడు కానీ వాళ్ళతో కలిసి ఉండడం అంటే కలిసిపోయినట్టుగా కనిపించకపోవడంతో రాజుకి గతం గుర్తు రాలేదు. ఏదొకటి చేసి కావ్యను కొట్టైనా సరే రాజుని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి అని అనుకుంటుంటారు. కానీ కావ్య వచ్చే దారిలోనే మొత్తం విషయం అంతా కూడా రాజుకి చెప్పేస్తుంది. ఎందుకంటే మీకు ఒక ఫ్యామిలీ ఉందని, యామిని మంచిది కాదని, ఆ ఫ్యామిలీని చూస్తే మీకు ఖచ్చితంగా చూసినట్టు ఫీలింగ్ కలగకపోతే నేను చెప్పింది అబద్ధమని నమ్మండి. ఒకవేళ మీకు ఆ ఫ్యామిలీని చూసినా ఆ ఇంటిని చూసినట్టు గతంలో మీకు పరిచయం ఉన్నట్టు మీ మనసు కనిపిస్తే నేనంతా చెప్పింది నిజమని నమ్మండి అంటూ కావ్య చెప్తుంది. చెప్పేసరికి ఇంతకీ మీరు అనగానే నేను కూడా మీ భార్యని అన్న విషయం మీకు గుర్తుందా? గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారా? నేను మీ భార్యను కాబట్టే కదా మీరు నన్ను ఇష్టపడుతున్నారు. మీరు నా ఫోన్ కోసం, నా మెసేజ్ కోసం, నేను పె తెచ్చే ఫుడ్ కోసం ఇంతలా ఎదురు చూస్తున్నారు. మీ మనసుకు ఏమీ అనిపించడం లేదా నాకు మీకు ఉన్న బంధం గురించి అని చెప్పి ఇంకా కావ్య అన్నీ కూడా చెప్తుంది. ఎప్పుడైతే యామిని ఇంటికి వచ్చి బావా బావా అని చెప్పనేసరికి ఎవరు నువ్వు, బావాని పిలుస్తున్నావేంటి అంటూ ఇంకా స్వప్న అంటుంది. మా బావని పట్టుకుని బావాని పిలవకపోతే ఏమని ఏంటంటే ఇక్కడ యామిని ధైర్యం ఏంటంటే రాజ్కి గతం గుర్తులేదు, వీళ్ళెవరినీ గుర్తుపట్టలేదు, అక్కడ నేను ఏం మాట్లాడినా కానీ నాదే పై చెయ్యి పై చెయ్యి అవుతుంది అన్న ఆలోచన మీద యామిని బావా బావా అనగానే వెనక్కి తిరిగి తిరగడంతో రాజు చెంప చెల్లుమనిపిస్తాడు. ఎవరు బావా? నేను నీకు భావనా? నేను నీకు భావనవుతానా? అసలు నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి? నువ్వు నా మేనత్త కూతురువా లేక నేను నీ మేనత్త కొడుకునా? నిజం చెప్పు, నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి? నా కుటుంబం నుంచి నన్ను దూరం చేసి నువ్వెలా నాకు మరదలవవుతావు అని చెప్పి ఇంకా రాజ్ గట్టిగా అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది అది అని చెప్పాను కానీ ఏంటి నాకు గతం గుర్తు రాలేదనుకుంటున్నావా? నాకు గతం గుర్తొచ్చింది, ఇది నా ఫ్యామిలీ అని తెలుసు, వీళ్ళు మా మమ్మీ డాడీ అని తెలుసు, నాకు పెళ్ళయింది, నా భార్య కళావతి అన్న విషయం కూడా నాకు తెలుసు. నాకు గతం గుర్తు రాలేదనుకుంటున్నావా? ఎప్పుడైతే నా భార్యను చూశానో అప్పుడే నాకు గతం గుర్తొచ్చింది. కానీ నేను ఏం మాట్లాడకుండా నువ్వు ఏం చేస్తావా అని ఎలా ఎదురు చూస్తూ ఊరుకున్నాను. ఇప్పుడు నా ఫ్యామిలీ నుంచి దూరం చేస్తావా? పైగా నా భార్యను కొట్టడానికి కూడా ప్రయత్నిస్తావా? రా యామిని రావడంతో రాజ్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావంటూ కావ్య మీద చెయ్యెత్తి ఇంకా రాజ్ ఎప్పుడైతే గట్టిగా అరుస్తాడో అప్పుడు సైలెంట్ అయిపోయి ఏంటి బావా ఇది అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా రాజ్కి అప్పుడు కోపం వచ్చి తను అసలు గతం గుర్తొచ్చిందా లేదా అన్న విషయం మొత్తం కూడా చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఎంత ఇన్ని రోజులు కష్టపడి ఎంత క్రియేట్ చేసి ఎంత గతమంతా క్రియేట్ చేసి నేను ఇదంతా చేస్తే చివరాఖరిసరికి నన్ను గుర్తుపట్టకుండా మొత్తానికైతే కావ్య తన భార్యని తన కుటుంబం అని మొత్తానికి రాజ్కి గతం గుర్తొచ్చేసింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఉండగానే, ఏంటి యామిని, నా భర్తను నా కుటుంబం నుంచి దూరం చేసి నా నుంచి దూరం చేసి మొత్తానికి నీ సొంతం చేసుకోవడానికి చాలా పెద్ద కష్టపడ్డావే, నన్ను చంపడానికి ప్లాన్ చేశావు, అది మిస్ఫైర్ అయ్యి అది కాస్త టైర్కి తగలడం వల్ల అది చాలా ప్రాబ్లం అయ్యి నా భర్త గతం మర్చిపోయాడు. పోలీసులు రాకముందే నా భర్తను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి చనిపోయినట్టుగా క్రియేట్ చేశావు, చాలా చాలా బాగా ప్లాన్ చేసావే మొత్తానికైతే అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా ఏంటి దాంతో మాటలు కావ్య, దాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేయక అంటూ సుభాష్ అనగానే, అది కాదు మామయ్య, ఎన్ని రోజులు ఆయన అక్కడ ఉన్నారు కదా అని చెప్పాను కానీ ఆ మంచితనం వల్లే నువ్వు ఎలాంటి ముప్పులు తెచ్చుకుంటున్నావు, ఇలాంటి వాళ్ళు నీ జీవితంలోకి వస్తున్నారు, ఇక మీదట నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే నీ భర్తను దూరం చేసైనా చేస్తారు ఇలాంటి దుర్మార్గులు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాక అట్నుంచి వెళ్ళబోతూ వెనక్కి తిరిగేసరికి, చూడు యామిని, నన్ను నా భార్యని విడదీయడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏది కూడా నీకు వర్కౌట్ అవ్వదు. అందుకనే నువ్వు ఇక మీదటైనా నీ మనస్సు మార్చుకుని నా జోలికి, నా భార్య జోలికి, నా కుటుంబం జోలికి రాకుండా ఉంటే అది నీకు చాలా మంచిది. లేదంటే తర్వాత తర్వాత నీ లైఫ్ ఏమవుతుందో నీకే అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తావు అంటూ రాజ్ అయితే యామినికి దిమ్మ తిరిగేటట్టుగా సమాధానం చెప్పడంతో ఇంకా యామిని కాస్త అక్కడి నుంచి దిక్కుతోచని స్థితిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య రాజులిద్దరూ కూడా చాలా సంతోషపడతారు. అంటే మీకు నన్ను చూడడంతోటే గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ గుర్తొచ్చింది కళావతి, నీ పేరు వినడంతోటే నాకు ఏదో అనిపించింది. తర్వాత నీ భోజనం తినేసరికి నాకు గతం గుర్తొచ్చి యామిని ఏం చేస్తుందా అన్న విషయాన్ని కనిపెట్టాలన్న ఉద్దేశంతోనే నేను ఇంకా గతం గుర్తు రాని వాడిలా అక్కడ ఉన్నాను అని చెప్పి ఇంకా రాజ్ అంటాడు. మొత్తానికైతే రాజ్కి గతం గుర్తు రావడంతో యామినికి దిమ్మ తిరిగే షాకు ఇవ్వడంతో దిక్కుతోచని స్థితిగా యామిని కాస్త నోరు మూసుకుని ఆ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ యామిని ఏదైనా ప్లాన్ చేస్తుందా రాజ్ కావ్యాలను విడదీయడానికి? మరి వాటిని రాజ్ ఎలా ఎదుర్కొంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.